ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలో సంచలనం సృష్టించిన విద్యార్థి హత్య కేసులోని మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ కేసు పరిష్కారంలో కీలకంగా వ్యవహరించిన పోలీసులను జిల్లా ఎస్పీ వి రత్న అభినందిస్తూ ఈ వివరాలను మీడియాకు వెల్లడించారు. జిల్లాలోని మడకశిర మండలంలో ఓ హై స్కూల్లో ఓ విద్యార్థి 8వ తరగతి చదువుతున్నాడు. ఆ విద్యార్థి తల్లిపై వ్యామోహం పెంచుకున్న ఓ యువకుడు నిత్యం వేధించసాగాడు. ఆ విద్యార్థి వేధింపులను భరించలేని యువతి విషయాన్ని తమ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళగా ఆ యువకుడిని పెద్దలు మందలించారు. అప్పటి నుంచి ఆ యువకుడు ఆమెపై కక్ష పెంచుకున్నాడు. ఎలాగైనా ఆమెకు ఇష్టమైన తన సొంత కుమారుడిని హతమార్చాలని అతడు నిశ్చయించుకున్నాడు. పథకం ప్రకారమే మరో మహిళ సహకారంతో పాఠశాలకు వెళ్ళిన బాలుడిని విరామం సమయంలో బొమ్మలు కొనిస్తానని మాయమాటలు చెప్పి పాఠశాల నుంచి కిడ్నాప్ చేశారు. తర్వాత కర్ణాటకలోని పావగాడ అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి కాళ్ళు చేతులు కట్టివేసి బ్లేడుతో గొంతుకేసి హతమార్చాడు. నిందితుడు బాలుడి తల్లికి స్వయాన పెద్దమ్మ కొడుకు అవుతాడు. బాలుడికి నిందితుడు వరుసకు మేనమామ అని వెల్లడించారు. హత్య ఘటన వెలుగులోకి రాగానే పోలీసులు పలు బృందాలుగా విడిపోయి 48 గంటల్లో కేసును ఛేదించామని తెలిపారు. నిందితుడితో పాటు హత్యకు సహకరించిన మరో మహిళను అరెస్ట్ చేశామన్నారు. నిందితుడు చెడు వ్యసనాలకు బానిసై చాలామంది మహిళలతో అక్రమ సంబంధాలు కలిగి నేరాలకు పాల్పడేవాడని వెల్లడించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎల్లప్పుడూ అప్రమత్తంగా వ్యవహరించాలని, పిల్లలను గమనిస్తూ ఉండాలని ఈ విధంగా హెచ్చరించారు. సకాలంలో పాఠశాల సిబ్బంది సమాచారం అందించి ఉంటే బాలుడిని రక్షించి ఉండేవాళ్ళమన్నారు. తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పిల్లల్ని నిశితంగా గమనించాలన్నారు. ఏదేమైనా అనుకోని సంఘటన జరిగితే సకాలంలో పోలీసులకు సమాచారం అందించాలని జిల్లా ఎస్పీ రత్న వెల్లడించారు. బాలుడి హత్యోదంతంపై సీఎంఓ అధికారులు సత్యసాయి జిల్లా విద్యాశాఖ అధికారులను ఆరా తీశారు. మరోవైపు విద్యాశాఖ మంత్రి లోకేష్ విద్యార్థి హత్య ఘటనపై సీరియస్ అయ్యారు. అనంతరం జిల్లా అధికారులు ఈ కేసుపై మరింత దృష్టి పెట్టారు. దీంతో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిని విధుల నుంచి సస్పెండ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు మీరు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.